Hi hello friends, welcome to our channel. ఈరోజు మనం రిజిస్ట్రేషన్లో మనకు కొన్ని పద్ధతులు మరియు పరిమితులు ఉన్నాయి. అవేమిటనేవి తెలుసుకుందాం. రిజిస్ట్రేషన్ చట్టం 1908 ప్రకారం రిజిస్ట్రేషన్కి ముందు అన్ని విషయాలు ఎంక్వైరీ చేసి సరి చేసుకోవాలి. దీనికి సబ్ రిజిస్ట్రేషన్కి సంబంధం ఉండదు. రిజిస్ట్రేషన్ చట్టం 1908 సెక్షన్ 22A నిషేధిత జాబితా మరియు ధరణి నిషేధిత జాబితాల్లో గల ఆస్తి రిజిస్ట్రేషన్ చేయబడదు. ఈ జాబితా నుండి తొలగించకుండా ఎన్ఓసీల ఆధారంగా రిజిస్ట్రేషన్ చేయరాదు. చట్ట ప్రకారం ఇంతకు పూర్వమే జరిగిన రిజిస్ట్రేషన్ల వివరాలను అనగా డబల్ రిజిస్ట్రేషన్ల పరిశీలన చేయు బాధ్యత రిజిస్ట్రేషన్ అధికారులకు లేదు. ప్రాపర్టీ కొనే వారిదే పూర్తి బాధ్యత. Aadhaar card, PAN card, voter ID, ration card, bank passbook, passport, driving లైసెన్స్లలో ఏదో ఒకటి మరియు ప్రాపర్టీని అమ్మేవారు స్వయంగా తెచ్చుకొని సాక్ష్యాల ద్వారా గుర్తింపు నిర్ధారించి రిజిస్ట్రేషన్ చేయబడును. నకిలీ గుర్తింపు కార్డులకు రిజిస్ట్రేషన్ శాఖ బాధ్యత వహించదు. వ్యక్తుల మధ్య విభేదాలకు సంబంధించిన మౌఖికంగా, రాతపూర్వకంగా చేసే ఫిర్యాదుల ద్వారా రిజిస్ట్రేషన్లు నిలుపుదల చేయబడవు. సివిల్ కోర్టు నిలుపుదల ఉత్తర్వుల ద్వారా మాత్రమే ఇది సాధ్యం. రిజిస్ట్రేషన్కి ముందు దస్తావేజులు రాసుకునే వివరాలను ప్రాపర్టీని కొనేవారు స్వయంగా పరిశీలించుకోవాలి. డబ్బులు చేతికి వచ్చిన మొదలైన విషయాలు ప్రాపర్టీని అమ్మేవారు సరి చూసుకోవాలి. రిజిస్ట్రేషన్ తదుపరి ఫిర్యాదులు సివిల్ కోర్టుకి వెళ్లాల్సి ఉంటుంది. ఇవండి రిజిస్ట్రేషన్ యొక్క పద్ధతులు మరియు పరిమితులు. వీటి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thanks for watching.